అంత దూరం నుంచి వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ పెట్టుకోవాలి కదా, లైసెన్స్ ఉంది. అవునబ్బాయి, నువ్వు ఇది పెట్టుకోకపోతే ఎట్లా? హెల్మెట్ పెట్టుకుంటే చాక్లెట్. యోగేశ్వర. సంగం సర్కిల్ పరిధిలోని బుచ్చిరెడ్డి టోల్ ప్లాజా నుంచి కోలగట్ల దాకా ఈ NH 65 ఉంది. ఈ NH 65 మీద ప్రమాదాలు అత్యంత ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అందుట్లో ఈ ప్రమాదాలు ఎక్కువగా టూ వీలర్కే జరుగుతూ ఉన్నాయి. అందువల్ల టూ వీలర్స్ అందరికీ అవగాహన సదస్సు పెడతా ఉన్నాం. మరియు వారితోటి ప్రమాణం చేపిస్తూ ఉన్నాం హెల్మెట్ పెట్టుకోమని. అంతేకాకుండా చెప్తే విన్నటువంటి వాళ్ళకి జరిమానా కూడా విధించడం జరుగుతుంది. ఈ NH 67 మీద ప్రయాణం జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారులు కూడా కంపల్సరీగా విధిగా హెల్మెట్ ధరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. నెల్లూరు జిల్లా ఎస్పీ శ్రీమతి అజితా వేజెండ్ల IPS గారి ఆదేశాల మేరకు ప్రతిరోజు వెహికల్ చెకింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది రాత్రిపూట. దాంట్లో మాకు డ్రంక్ అండ్ డ్రైవ్ దొరుకుతూ ఉన్నాయి. ఈ హెల్మెట్ లేకుండా ప్రయాణం చేసేవాళ్ళు దొరుకుతున్నారు, అనుమానం దొరుకుతూ ఉన్నారు. వాళ్ళందరి మీద చట్ట ప్రకారం తగు చర్యలు తీసుకుంటాం. రాత్రిపూట 10 గంటలు దాటిన తర్వాత, షాపులు కట్టేసిన తర్వాత ఎవరైనా సరే రోడ్డు మీద కానీ అనవసరంగా ప్రయాణిస్తే వాళ్ళ మీద చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.